సంస్కారపు విందు. ఈ విందుకు ఎలా రావాలంట? పరిగెత్తుకుని రండి. దేవునికి స్తోత్రం. ఎప్పుడు పరిగెడతారు అమ్మా? పరుగు ఎప్పుడు వస్తుంది అంటే కాపాడుకునేటప్పుడు, అపాయం వచ్చేటప్పుడు ఏం చేస్తారు చెప్పండి? పరుగులు తీస్తారు. ఈరోజు దేవుని విందుకు రావటం మనము కూడా కాపాడబడుతున్నాం. చెప్పకూడదు గట్టిగా. దేవునికి స్తోత్రం. అమ్మా, పిల్లోడు రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నాడు, కాపాడటానికి ఏం చేస్తారు చెప్పండి? పరుగు పరుగున బయటకు వెళ్తారు. అలాగే ఈ రోజున మనం దేవుని సన్నిధికి ఎలా రావాలి? దేవుని బల్ల విందంటే పరుగు పెట్టాలి. పరుగు పెడతామంటే ఏంటి? ఎక్కడొక్కడ విడిచిపెట్టి, మన పనులు విడిచిపెట్టి ఎక్కడ రావాలి చెప్పండి? దేవుని సన్నిధికి రావాలి. అమ్మా, ఎవరైనా పరిగెట్టేటప్పుడు ఓ ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత పరిగెడదాం, ఓ పది నిమిషాలు ఆగిన తర్వాత పరిగెడదాం అని అనుకుంటారా? అనుకోరు. ఏదేమైనా సరే అన్నీ విడిచిపెట్టి పరిగెడతారు. దేవునికి స్తోత్రం. ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు, పరుగెత్తుకుని రండి. ప్రభువే మన విందు. మన విందు ఎవరంట? అందరూ చెప్పాలా? ఎవరు చెప్పండి? దేవుడే. దేవుడే మన విందు. అంటే దేవుడు రెండు విషయాలు ఇస్తున్నారు, రెండు విధానములు కనబడుతున్నాయి. ఒకటి శారీరక విందు, రెండు ఆత్మీయ విందు. దేవునికి స్తోత్ర. అమ్మా, దేవుడే స్వయముగా ఆయన రక్తాన్ని, ఆయన శరీరాన్ని ఇస్తున్న. నమ్మిన వారు చెప్పకూడదు గట్టిగా. ఆయన రక్తము, ఆయన శరీరము చాలా ప్రత్యేకమైనవి. ఆయన రక్తము పరిశుద్ధపరచునది, అపవాది క్రియలు లయపరచునది. యేసు రక్తము ప్రతి పాపిని పరిశుద్ధునిగా చేయును. యేసు శరీరము పరిశుద్ధమైన శరీరము, పాపము లేని శరీరము, సమస్యలేని శరీరము, పునరుత్థానము శక్తి కలిగిన శరీరము. నమ్మిన వారు చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా. ఆయన శరీర రక్తాలు తీసుకుంటాం అంటే చిన్న విషయము కాదు. ఇది ఆత్మకు దేహానికి కూడా ఏం చెప్పండి? ఆశీర్వాదం. ఏంటిదండి? రెండు, ఒకటి ఆత్మకు, రెండవది దేహానికి, ప్రాణాత్మ దేహమునకు. దేవునికి స్తోత్రం. అనగా నీ శరీరానికి స్వస్థత, నీ శరీరానికి ఆరోగ్యం, నీ ఆత్మకు బలము, నీ ఆత్మకు రాకడ సిద్ధపాటు, నీ ఆత్మకు ఆత్మ నింపుదల దేవుడిస్తాడని నమ్మిన వారు చెప్పకూడదు గట్టిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుచేత ఈ శరీరక్తాలు ఏడు సిద్ధపాట్లు కలిగి మనం తీసుకోవాలి. ఎన్ని సిద్ధపాట్లు? అందరూ చెప్పాలి. ఏడు సిద్ధపాట్లు నేను సంఘములు ఎప్పుడు చెప్తూ ఉంటాను. మొదటిది, ముందు రోజే సన్నిధిలో ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన. అందరూ చెప్పాలమ్మా, ఏం చేయాలి? ప్రార్థన.
భోంచేసేటప్పుడు ఉరికినే తినేస్తామా, చేతులు కడుక్కుంటామా? చెప్పాలి అందరూ గట్టిగా. అలాగే దేవుని బల్ల విందుకు వచ్చేటప్పుడు మనం ముందు రోజు ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేసుకోవాలి. యేసు ప్రభా, రేపటి దినమునందు నీ బల్ల విందులోకి వెళ్తున్నాను, నన్ను అర్హుడుగా పాత్రుడుగా చెయ్యము తండ్రి అని ఏం చేసుకోవాలి చెప్పండి? ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. రెండవది ఏం చేయాలి చెప్పండి అమ్మా? రెండవది ఏం చేయాలి? తలస్నానము చేయాలి. ఏ స్నానం అండి? తలస్నానము చేయాలి. తలస్నానము లేకుండా, శరీర శుద్ధి లేకుండా నీవు రాకూడదు. మూడవది, నీవు తెల్లని వస్త్రాలు ధరించాలి. ఏ వస్త్రాలు? దేవునికి స్తోత్ర. కొంతమంది ధరించారు తెల్లని వస్త్రాలు, తెలుపు, అందులో ఇంకా ఏ విధమైన మచ్చలు కానీ రంగులు కానీ ఉండకూడదు, ప్యూర్ వైట్. దేవునికి స్తోత్ర. తెల్లని వస్త్రాలు ధరించాలి. ఇక నాలుగవదిగా ఏం చేయాలి చెప్పండి అమ్మా? మొదటిది ప్రార్థన చేసుకోవాలి, రెండవది తలస్నానం చేయాలి, మూడవది తెల్లని వస్త్రాలు ధరించాలి, నాలుగవది ప్రభు భోజన సంస్కారపు కానుక సిద్ధం చేసుకోవాలి. ఏం సిద్ధం చేసుకోవాలి అమ్మా? దేవుని బల్ల విందులోనికి వెళ్తున్నాం. ఈరోజు ఒక బిర్యానీ కాస్ట్ ఎంత ఉంది? అలాంటిది ఆత్మ సంబంధమైన ఆహారము నీవు తీసుకుంటున్నావు. నీవు నీవు ఎంత విలువ చూపిస్తున్నావో అది నీ కానుకను బట్టే ఆ విలువ ఉంటుంది. దేవునికి స్తోత్ర. నీ విలువ ఎంతుంది, నీవిచ్చే విలువ ఎంతుంది? దేవునికి స్తోత్ర. ఆత్మపూర్ణంగా మనం సిద్ధపడాలి. దేవదాసయ్య గారు అన్నారు, సిద్ధపాటు కానుక ఉండాలి అన్నారు. ఏమన్నారు చెప్పండి? సిద్ధపాటు. నెల రోజులు సిద్ధపడాలంటే ఈ కానుకను. ఎన్ని రోజులు చెప్పండి? నెల రోజులు. దేవునికి స్తోత్ర. ఐదవది ఏం చేయాలి చెప్పండి? ఉపవాసం ఉండాలి. దేవుని బిడ్డలారా, ఉదయం నుంచి నేనేమీ తినలేదు, నోట్లో ఏమీ పెట్టుకోలేదు. దేవునికి స్తోత్ర. ఆయన శరీరక్తాలు తీసుకునే వాళ్ళారా, మీరు కూడా ఉపవాసం ఉండాలి. ఏం చేయాలి చెప్పండి? ఉపవాసం ఉండాలి. ఉపవాసంతో ఆయన శరీరక్తాలు తీసుకోవాలి. ఉపవాసం ఉండి ఆయన శరీరక్తాలు తీసుకున్నప్పుడు నీ శరీరంలో గొప్ప ఆశీర్వాదాన్ని పొందగలుగుతావు. నమ్మిన వారు చెప్పకూడదు గట్టిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఉపవాసం ఉండాలి. ఇక ఆరవదిగా దేవుని బిడ్డలారా, ఆయన బల్ల విందులో నువ్వేం చేయాలి చెప్పండి? కన్నీరు కార్చాలి. ఏం చేయాలి చెప్పండి? కన్నీరు కార్చాలి. దేవునికి స్తోత్రం.
అమ్మా, నీ బల్ల విందులో దేవుడున్నాడు. నీ బల్ల విందులో దేవుడే వడ్డిస్తున్నాడు. నీ బల్ల విందులో దేవుడు నీ పక్కనే కూర్చున్నాడు. ఆయన నిన్ను బలపరిచేవాడు. దేవునికి స్తోత్రం. ఆ బల్ల విందులో దేవునికి నీవు చెప్పవలసింది చెప్తే దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. నీ ప్రతి అక్రత తీర్చుతాడు. నమ్మిన వారు చెప్పకూడదు గట్టిగా. ఆ బల్ల విందులో గొప్ప అద్భుతాలు దేవుడు చూస్తాడు. ఇక ఆ బల్ల విందులో నువ్వేం చేయాలంటే మోకాళ్ళ మీద ఉండాలి. ఎలా ఉండాలి? మోకాళ్ళ మీద ఉండాలి. మోకరించకపోతే ఏం చేయాలి చెప్పండి? లేచి నిలబడాలి. అమ్మా, వచ్చేది నేను కాదు. ఎవరు చెప్పండి? అందరూ చెప్పాలి. వచ్చేది ఎవరు? దేవుడే. ఒక సంఘములో ప్రభు భోజన సంస్కారం ఇస్తున్నాను. అమ్మా గమనించండి, ఒక ఆమెకు దర్శనం చూస్తుంది. ఎలా మోకరించారో అలాగే ఉన్నారు అందరూ. అయితే నేను రొట్టె ద్రాక్షారసం ఇవ్వటానికి అమ్మా నేను రాలేదంట, నేను స్టేజ్ మీదే ఉన్నానంట. ఎవరొచ్చారంట? యేసు ప్రభువారే వచ్చి అందరి యొక్క చేతుల్లో ఆయన శరీరక్తాలు ఇచ్చుచున్నారంట. నేను మాత్రమే ఇక్కడ ఉన్నానంట. ఈలోగా ఆమె కళ్ళు తెరిసేసింది. నేను స్టేజ్ మీద లేను, నేను శరీరక్తాలు ఇస్తున్నాను. కానీ ఆమె దర్శనంలో ఎవరిని చూస్తుంది చెప్పండి? దేవుణ్ణి చూస్తుంది. ఈరోజు దేవుడు మీకు ఇచ్చుచున్నారు. దేవునికి స్తోత్రం. అట్టి విశ్వాసం, అట్టి నమ్మికతో దేవుడు మిమ్మల్ని అందరినీ బలపరచునుగాక. ఆమేన్. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఒక్కసారి రొట్టె ద్రాక్షరసం కూడా ఇవ్వటం ఉంటుంది, ప్రార్థన చేయటం ఉంటుందని మీకు తెలియచేస్తున్నాము. ఈ సమయమునందు అమ్మ మనకి వర్తమానము ఈ ప్రభుభోజన సంస్కారం అవగానే.